హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special వచ్చేసి ఉల్లి కారం, వెల్లుల్లి కారం అండి. ఆ ఉల్లి కారం, వెల్లుల్లి కారం నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. ఆ ప్రాసెస్ ఎలాగో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ నేను రోట్లోనే దంచేసుకుంటానండి. ఫస్ట్ అయితే జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర తీసుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి రెండు బాగా దంచాలండి. దంచిన తర్వాత అందులోకి ఉల్లిగడ్డనైతే వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు కూడా కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచుకుంటే టేస్ట్ అనేది ఉండదు. కచ్చపచ్చగానే దంచుకోవాలి. అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఈ మొత్తాన్ని ఉల్లిపాయలకి, ఈ మిక్సీ అంతా ఉల్లిపాయలకి పట్టేటట్టు దంచుకోవాలండి. అలా దంచుకున్న దాన్ని పక్కన బౌల్లోకి తీసుకోవాలి. మీరు చూస్తున్నారుగా వీడియోలో, అట్నే దంచుకోవాలండి. నేను ఈ ప్రాసెస్ మొత్తం రోట్లోనే దంచుకుంటున్నాండి. రోట్లో దంచుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ ఉల్లి కారంని మా ఎస్టీ బంజారా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. అందులోకి జొన్న రొట్టెలుగా అయితే వేసి బాగా తింటారండి. దీన్ని ఉట్టిగా అయినా తినొచ్చు, లేకుంటే పోపుకేసి అయినా తినొచ్చండి. నేనైతే పోపుకేస్తున్నా. పోపుకేసేటప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఫస్ట్ అయితే పసుపు వేసుకుంటానండి. పసుపు, కరివేపాకు, ఎండుమిర్చిలు వేసి వేగనిచ్చిందండి. అవి వేగినాక దంచుకున్న ఉల్లి ఉల్లి కారం అయితే పోపులో వేస్తున్నానండి. ఈ ఈ ఆయిల్ అనేది ఈ పోపుకు పట్టేంత వరకే కలుపుకుంటూ వేడి చేయాలండి. బాగా వేడి చేయొద్దండి. వేడి చేసి ఉల్లి ఆ ఉల్లిగడ్డలు అనేది వేగి టేస్ట్ అనేది పోతుందండి. అందుకనే బాగా వేడి చేయొద్దు. అలా వేడి చేసిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే, టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి కారం చాలా స్పెషల్ అండి. జ్వరం వచ్చినప్పుడు అయితే డాక్టర్ ఎక్కువగా సజెస్ట్ చేస్తాడండి. ఎందుకంటే అందులో అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి. ఆ పోషకాలతో నిం ఈరోజు పచ్చడిని అయితే నూరుకుందామండి. రోలు తీసుకొని అందులో జీలకర్ర, వెల్లుల్లిని వేసి బాగా దంచాలండి. బాగా దంచ దంచిన తర్వాత అందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి ఎట్లా కచ్చపచ్చగా అయితే దంచుకున్నానండి. సాల్ట్ వేసుకొని కారం కూడా టూ స్పూన్లు అన్నా త్రీ స్పూన్లు అన్నా మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువ ఫీవర్ వచ్చినప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తాడండి దీన్ని. మీరు కూడా ఇలా నూరుకున్నట్లయితే మీరు మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. దీన్ని ఉట్టిగా అయినా తినచ్చు, లేకుంటే పోపుకైనా వేసుకోవచ్చు అండి. నేనైతే పోపుకి వేసుకుంటున్నా. రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి అందులో పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మనం దంచుకున్న వెల్లుల్లి కారం అయితే అందులో యాడ్ చేస్తున్నానండి. ఇది వారం రోజుల వరకు ఉంటుందండి. రోజు కొంచెం కొంచెం తిన్నా చాలండి. బాలింతలకు కూడా ఎక్కువ ఈ కారం అయితే సిఫార్సు చేస్తున్నానండి. ఇది అండి టేస్ట్ టేస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెండు పచ్చడి ఎప్పుడైనా టేస్ట్ చేశారా? టేస్ట్ చేస్తుంటే మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.